ఈరోజు వేగంగా మారుతున్న ప్రపంచంలో ఆర్థిక స్వాతంత్ర్యం అంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది కేవలం పెద్ద వ్యాపారులు, సంపన్నులకే కాదు, ప్రతి కష్టపడి పనిచేసే యువకులు కూడా అది సాధించగలడు. నువ్వు నలభై ఏళ్లకు ముందే నీ జీతం మీద ఆధారపడకుండా జీవించగలవు. ఎలా అంటే ఇప్పుడు ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. స్టెప్ వన్, నీ ఆర్థిక స్వాతంత్ర్యం కోసం ఎంత డబ్బు కావాలో తెలుసుకో. మొదట నీకు అవసరమైన డబ్బు ఎంతో తెలుసుకో. అంటే జీవితాంతం నీ ఖర్చులు తీరేంత ఆస్తి నీ వద్ద ఉండాలి. ఉదాహరణకు నీ వార్షిక ఖర్చులు పది లక్షల రూపాయలైతే నీ F I number is equal to పది ఇంటూ ఇరవై ఐదు is equal to రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు. దీనిమీద నాలుగు శాతం వడ్డీతో నీ జీవిత ఖర్చులు సులభంగా సాగుతాయి. మొదట నీ ఖర్చులు, భవిష్యత్ అవసరాలు, ఇల్లు, పిల్లల విద్య, వైద్యం, పర్యటన అన్నీ లెక్కలోకి తీసుకో. స్టెప్ టూ, తొందరగా మొదలుపెట్టు, దూసుకుపో. నిజమైన బలం ఏమిటంటే సమయం. ఎందుకంటే కంపౌండింగ్ అంటే అద్భుతం. చిన్న మొత్తాలు కూడా కాలక్రమంలో పెద్దవవుతాయి. ఇరవై ఏళ్ల వయసులో మొదలెడితే నలభైకి నీ వద్ద కోట్లు నిలుస్తాయి. నీ ఆదాయంలో కనీసం ముప్పై నుండి యాభై శాతం సేవ్ చెయ్యి. అంటే యాభై వేల జీతమైతే నెలకు పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేలు సేవ్ చెయ్యి. అవసరం లేని ఖర్చులను తగ్గించుకో. బ్రాండ్ ఫోన్లకు బదులుగా స్మార్ట్గా ఆలోచించు. Save to invest, not save to spend. Step three, తెలివిగా పెట్టుబడులు పెట్టు. సేవింగ్స్ మాత్రమే కాదు, ఇన్వెస్ట్మెంట్సే నీ అసలు స్నేహితులు. భారత మార్కెట్ అవకాశాలతో నిండిన ఖజానా. ఎస్ఐపీలు మరియు మ్యూచువల్ ఫండ్లు. నెలకు ఇరవై వేలు పెట్టి పదిహేనేళ్లలో పన్నెండు పదిహేను శాతం రాబడి వస్తే ఒకటి కోటి పైగా సమకూర్చుకోవచ్చు. Stocks, I T, renewable energy, consumer goods వంటి బలమైన కంపెనీలలో పెట్టుబడి పెట్టు. రియల్ ఎస్టేట్, అద్దె ఇల్లు లేదా REITs ద్వారా స్థిరమైన ఆదాయం పొందవచ్చు. PPF మరియు ఈపీఎఫ్ రిస్క్ తక్కువ, ట్యాక్స్ ఫ్రీ, ఏడు నుండి ఎనిమిది శాతం వడ్డీతో భద్రతతో కూడిన ఎంపిక. స్టెప్ ఫోర్, పాసివ్ ఇన్కమ్ స్రవంతులను నిర్మించుకో. పని చేయకపోయినా నీకు వచ్చే ఆదాయమే పాసివ్ ఇన్కమ్. ఒకటి, Dividend Income. యాభై లక్షల పోర్ట్ఫోలియోతో మూడు శాతం రాబడి అంటే ఒకటి పాయింట్ ఐదు లక్షలు నీ జేబులో. రెండు, Digital income. Blog, YouTube channel లేదా ఆన్లైన్ కోర్స్ ఒక్కసారి కష్టపడి నిర్మిస్తే ఆ తర్వాత ఆదాయం ఆటోమేటిక్గా వస్తుంది. Rental income. ఒక సాదాసీదా ఇల్లు కూడా నెలకు ఇరవై వేల నుండి ముప్పై వేలు తెస్తుంది. స్టెప్ ఫైవ్, ట్యాక్స్ బెనిఫిట్స్ ఉపయోగించుకో, అప్పులను తగ్గించుకో.
ఎయిటీసీ కింద ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు సేవింగ్స్పై ట్యాక్స్ రాయితీలు. ఎన్పీఎస్, PPF, ఈఎల్ఎస్ఎస్ ఇవి నీ మిత్రులు. కానీ గుర్తుంచుకో, క్రెడిట్ కార్డ్ అప్పులు, వడ్డీ భారాలు నీ స్వప్నాలను నాశనం చేస్తాయి. హోమ్ లోన్ ఉంటే తక్కువ కాలానికి చెల్లించే విధంగా ప్లాన్ చెయ్యి. స్టెప్ సిక్స్, నీ ఆదాయం పెంచుకో, స్కిల్స్ నేర్చుకో. నేటి పోటీ ప్రపంచంలో ఆదాయం పెంచడం కూడా ఒక investment. Data analytics, coding, digital marketing ఏదో ఒక స్కిల్లో నిపుణుడవ్వు. ప్రతి రెండు మూడు ఏళ్లకు జాబ్ మార్పు లేదా పెంపుతో నీ సేవింగ్స్ రేట్ రెట్టింపు అవుతుంది. నీ స్కిల్స్ నీ ఫ్రీడమ్. భారతీయ యువతకు ఉన్న స్పెషల్ అడ్వాంటేజ్ ఏమిటంటే భారతదేశం వేగంగా ఎదుగుతోంది. ఎనిమిది శాతం జీడిపి గ్రోత్, యువత బలం, డిజిటల్ బూమ్. ఇక్కడ జీవన వ్యయం తక్కువ. అందుకే నీ FI నంబర్ పశ్చిమ దేశాల కంటే తక్కువగా ఉండి సాధ్యమైనది అవుతుంది. మైండ్ సెట్ మార్చుకో. ఇది కేవలం డబ్బు కథ కాదు, ఇది నియంత్రణ కథ. సొగసైన పెళ్లిళ్ళు, లగ్జరీ కార్లు, ప్రదర్శనలు ఇవన్నీ తాత్కాలికమే. నిజమైన ధనవంతుడు ఎవరంటే సమయం మీద ఆధిపత్యం ఉన్నవాడు. ఆర్థిక స్వాతంత్ర్యం అనేది గమ్యం కాదు, అది ఒక జీవనశైలి. ప్రతీ నెలా సేవ్ చేయడం, తెలివిగా ఇన్వెస్ట్ చేయడం మరియు నీ స్కిల్స్ని పెంచుకోవడం ఇవన్నీ నీ భవిష్యత్తుని మార్చే చిన్న అడుగులు. ఈరోజే మొదలుపెట్టు. నీ భవిష్యత్తు నీ చేతిలోనే ఉంది. ఈ వీడియోలో చెప్పిన సమాచారమంతా విద్య మరియు అవగాహన కోసం మాత్రమే. ఇది ఎటువంటి ఫైనాన్షియల్ లేదా ఇన్వెస్ట్మెంట్ సలహా కాదు. పెట్టుబడి పెట్టే ముందు ఎల్లప్పుడూ సర్టిఫైడ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ లేదా రీసెర్చ్ అనలిస్ట్తో సంప్రదించండి. స్వేచ్ఛ అంటే కేవలం పని లేకపోవడం కాదు. స్వేచ్ఛ అంటే నీ నిర్ణయాలతో నీ షరతుల మీద జీవించడం. నీ ఆర్థిక స్వాతంత్ర్యం ప్రయాణం ప్రారంభించాలని కోరుకుంటున్నాము. లైక్ చేయి, షేర్ చేయి, నీ స్నేహితులకు ప్రేరణ ఇవ్వి. మరిన్ని Telugu finance and life motivation వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు.